Hi friends, welcome to Shreshtavani mom channel. Mom చేసిన మరొక వీడియోతో వచ్చేసా. సో ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ నాగపంచమి రోజు పూజ చేసుకున్న వీడియో. సో అమ్మ ఇక్కడ ఏం చేస్తుందంటే తులసి కోటను మంచిగా క్లీన్ చేసుకుంటుంది. నెక్స్ట్ కడపలకి పసుపు పెట్టి ముగ్గు పెట్టుకుంటుంది. నాగపంచమి రోజు ఏం పూజ చేసుకుంటారు అని అమ్మని అడిగాను. అప్పుడు అమ్మ చెప్పారు, ఈరోజు పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు పోసి పూజ చేసి, ఈరోజు పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి పూజ చేస్తారు అని అమ్మ చెప్పారు.
మనమందరం బాగుండాలని మన అమ్మలు కోరుకుంటారు ఫ్రెండ్స్. పాపం మన అమ్మలకి ఎంత పని ఉంటుందో కదా ఫ్రెండ్స్. మరి పండుగలప్పుడు అయితే చాలా వర్క్ చేస్తారు కదా. సో మన అమ్మలు గ్రేట్ అండ్ స్ట్రాంగ్. అందుకే అమ్మలకు అప్పుడప్పుడు హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్. సో మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు కదా, మా అమ్మనే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా, నేనెందుకు ఇవ్వడం అని. సో రీజన్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే అమ్మ భయపడుతుంది. సో మా అమ్మకి మోటివేషన్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మ చాలా బాగా ముగ్గులు వేసుకుంది కదా. మీకు చెప్పలేదు కదా, మా ఇంట్లో మారే చెట్టు ఉంది, అదే అమ్మ మీకు చూపిస్తుంది. సో అమ్మ ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ అమ్మ సిరా ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నారు. మేము స్కూల్ నుండి వచ్చాక తిన్నాం కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఓకే, అమ్మ ప్రసాదం ప్రిపేర్ చేసేలోపు అమ్మ గురించి మాట్లాడుకుందాం. సో ఏమవుతుందంటే అమ్మ కొంచెం భయపడుతుందని చెప్పాను కదా, వాయిస్ ఇవ్వడానికి ఇంకా తను కనిపించడానికి మా డాడీ ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. సో అమ్మకి మోటివేషన్గా ఇంకా హెల్ప్ఫుల్గా నేను కూడా హెల్ప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు టెన్షన్ పడుతున్నారంటే మనమే ప్రపంచం అనుకొని ఇంత చిన్న ప్రపంచంలో ఉంటారు కదా వాళ్ళు. సో ఇంత పెద్ద ప్రపంచంలోకి రావడానికి ఆబ్వియస్లీ ఎవరైనా భయపడతారు కదా ఫ్రెండ్స్. సో అమ్మకి మా సపోర్ట్తో పాటు మీ సపోర్ట్ కూడా కావాలి ఫ్రెండ్స్. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ప్రసాదం ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్, అదే అమ్మ మీకు చూపిస్తుంది. అమ్మ ఎస్టర్డేనే పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అమ్మ డైలీ devotional షార్ట్స్ చేస్తుంది, చూడండి. ఆగండి ఆగండి, ఎక్కడ చూస్తారు, మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఏ channel? Shreshtavani mom channel. So చూసి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మ పూజ కంప్లీట్ అయిపోయింది.
ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మ ఇక్కడ తులసి కోట దగ్గరికి వచ్చింది. ఇప్పుడు తులసి చెట్టుకి పూజ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అమ్మ ఈ మట్టి దీపాలని మార్నింగే క్లీన్ చేసి పెట్టుకున్నారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు బొట్టు పెడుతున్నారు. ఇప్పుడు దీపం పెట్టిన తర్వాత అమ్మ తలు పసుపు కుంకుమ వేస్తున్నారు. మారేడు చెట్టుకు కూడా పూజ చేస్తున్నారు. మా ఇంట్లో మారేడు చెట్టు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. సిరా ప్రసాదం ప్రిపేర్ చేసుకున్నారు కదా, అందుకే తులసి చెట్టుకి ఇంకా మారేడు చెట్టుకి పెడుతున్నారు. మా పాదాలేసింది కదా, హడావిడిలో పసుపు కుంకుమ వేయడం మర్చిపోయింది, అందుకనే ఇప్పుడు వేయిస్తుంది. ఇంత పనిలో పాపం మా చిన్న చిన్నవి మర్చిపోతారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్లవర్ కూడా పెట్టుకుంటుంది. కడపకి పూజ చేస్తున్నారు. ఇంట్లో పూజ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. పుట్ట దగ్గరికి పూజ చేయడానికి ఏం తీసుకుంటున్నారంటే ఆవు పాలు, సిరా, మ్యాచ్ బాక్స్, అగరబత్తి, 3 దీపాలు, ఇంకా పసుపు కుంకుమ, కొన్ని ఫ్లవర్స్ తీసుకెళ్తున్నారు. ఎక్కడో దూరంలో కాదు, మా ఇంటి దగ్గరలోనే ఒక పుట్టుంది, అక్కడే పూజ చేసుకుంటారు ఫ్రెండ్స్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః. Bye friends.